ధ్యేయం. నా దళిత సోదరులు సోదరీమణుల తాలూకా అభివృద్ధే నా బలహీన బడుగు వర్గాలనే మాట మరిచి ఉన్నతమైనటువంటి స్థానాల్లో ప్రతి ఒక్క బలహీన బడుగు వర్గాలు స్థిరపడాలన్నదే నా కర్తవ్యమైన జగనన్న తాలూకా ఆ నినాదానికి మనం అందరం కూడా గౌరవించాలని మరొకసారి మీ అందరికి పుట్టించినటువంటి భగవంతుడు తప్ప, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మన కుటుంబాలు తప్ప. కానీ మన కోసం తను అన్ని విధాలుగా జగనన్న, భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్నో కేంద్రపాలిత ప్రభుత్వాలు ఉన్నాయి, ఎక్కడ కూడా బలహీన బడుగు వర్గాల తాలూకా ఆ అభ్యున్నత కోసం కానీ, బలహీన బడుగు వర్గాల తాలూకా సాధికారత కోసం కానీ, బలహీన బడుగు వర్గాల తాలూకా ఉన్నతమైన స్థానంలో స్థిరపరచాలనే ఆలోచన ఏ ముఖ్యమంత్రికి కానీ ప్రధానమంత్రి కానీ లేదు. కానీ ఒక్క జగనన్న మాత్రమే చేసి చూపించారు. దళిత సోదరులు, నా దళిత సోదరి మండలాన్ని కేవలం వేదికపైనే చెప్తారు, దిగిపోయిన వెంటనే వాళ్ళ తాలూకా ఆచరణ చూపిస్తారు. కానీ జగనన్న మాటలతో కాదు, చేతలతో చూపించి మన దళితులను తన గుండెల్లో పెట్టుకున్న మహానుభావుడు, మంచి మనసున్న మహారాజని మేము అందరం తెలుసుకోవాలి. ఇక్కడ ఎటువంటి అంటే ఈ వ్యవస్థలో ఎక్కడ పక్షపాతం లేకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగనన్న పరిపాలన మన దళితుల కోసం ఎంత చక్కగా ఉందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. సంవత్సరంన్నర అవుతుంది, అప్పుడు మనం ఎలా ఉండేవాళ్ళం? ఇప్పుడు ఈ సంవత్సరంన్నర కాలంలో ఎన్నో అవమానాలు, ఎన్నో అనుమానాస్పదమైనటువంటి మాటలు, మన భూములు లాక్కుంటున్నారు. ఎందుకంటే మన కోసం మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరని పెడుతున్నారు. మన ఆడబిడ్డల మీద అన్ని రకాలుగా దాడులు చేస్తున్నారు. మరి దళితులంటే వాళ్ళకి అంత చులకన భావం. మరి మన జగనన్న మనకి ఇచ్చినటువంటి ఆ ప్రాధాన్యత, దళితులంటే మరి చాలా మంచివారు, మరి ఆ హరిజన్ అంటే అని మరి మనందరికీ వినిపించేలా చూపించారు. పరిపాలన చేసి జగనన్నకు మనం అందరం మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని మీకు మనసారా నేను కోరుకుంటున్నాను. మనం ఇలాంటి ప్రభుత్వాన్ని బుద్ధి చెప్తామా లేదా? మనకు గౌరవించే జగనన్న మళ్ళీ తెచ్చుకుందామా? మళ్ళీ మనకు గౌ మనకు ప్రాధాన్యత ఇచ్చిన జగనన్న గెలిపించుకుందామా? మరి అలానే సుధాకర్ బాబు గారి కోసం ఒక విషయం చెప్పాలి. అసెంబ్లీలో ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఎల్లప్పుడూ నిరంతరం ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా చక్కగా వర్ణించి, చాలా చక్కగా అంటే నిజాయితీని అసెంబ్లీలో చట్టసభల్లో చూపించి బలహీన బడుగు వర్గాలు, దళితులు, గిరిజనులు, పేదవారు వారందరి కోసం ప్రభుత్వం కష్టపడి పనిచేయాలి. జగనన్న తనకుండే ప్రాధాన్యతను మరింత ఎక్కువగా మరి ఆ ప్రాధాన్యత చూపించే విధంగా.